హలో అండి, welcome back to Divya Reviews. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక హోలీ రోజు అనమాట. హోలీ రోజు మా పిల్లలు ఏం చేశారు, మేము హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. మా పూర్వీకు బోధన ఇద్దరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారనమాట హోలీ. అండ్ ఇప్పుడు ఇక మీరే చూడండి అనమాట, ఇలా స్టార్ట్ అయిందనమాట హోలీ రోజు వాళ్ళ హోలీ పండుగ అనేది మాత్రం. ఇక ఏం రాసుకున్నారంటే పసుపు, ఇక పసుపునైతే తెచ్చుకున్నారనమాట. ఇక బోధన వెళ్ళి తీసుకొచ్చింది. ఇంకా ఆ పసుపుతోటి హోలీ అయితే చేసుకున్నారండి ఇద్దరు కూడా. పసుపుని కింద పడేశారు. ఇక ఆ పసుపుతోటి ఇంకా అందరికీ రాస్తున్నారనమాట. ఇద్దరు కాసేపు ఒక అరగంట సేపు ఎంజాయ్ చేశారు. ఇదిగోండి ఇలా స్టార్ట్ అయిందనమాట మా పిల్లల హోలీ అనేది. ఇక ఇప్పుడు చూడండి ఏం చేస్తారో, ఏమేం చేస్తారో, ఎవరెవరికి వాళ్ళు ఆ పసుపుని పూస్తారో చూడండి. ఇక చూస్తున్నారు కదా, అసలు బో మామూలు ఎంజాయ్ చేయలేదన్నమాట. ఇక వాళ్ళ నాన్నకి పోయడం, అమ్మమ్మకి పోయడం, నాకు పోయడం చాలా చేశారండి ఇద్దరు కూడా.
చెప్పు హ్యాపీ హోలీ.
వీడియో తీస్తుందిగా రాదు కాకు.
హ్యాపీ హోలీ.
మిరకాయ పోయి పూరి.
మళ్ళీ మళ్ళీ పూర్వీకు రాయ్, అక్కకి రాయ్ హ్యాపీ హోలీ. ఏ ఎట్టా అత్తడు చూడు. హ్యాపీ హోలీ పూర్వి. బోధన చూడమ్మా ఎట్ట రాస్తుందో.
ఏయ్
ఊరక రా, పసుపేగా ఏమైంది ఏం కాదు.
ఏమొద్దులే.
అబ్బా
మమ్మీకి రాయిపో పూరి, మీ అమ్మమ్మకి పోయిపో.
మమ్మీ
అమ్మమ్మకి రాసిరా.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ అమ్మమ్మ అని చెప్పి రాయాలి. ఇదిగో ఇక్కడ రాయాలమ్మా బొగ్గకి, జస్ట్ అలా అని, కొంచెమే, ఎక్కువ రాయకూడదు.
ఇంక చాలే పూరి,
హ్యాపీ హోలీ అమ్మమ్మ.
ఇది తీసుకో.
ఇంకా తీసుకో, ఇంక చాలే,
పూర్వికో పూర్వికో ఇంకా చాలు, అతిగా చేయకూడదు.
ఇంక చాలు, ఇంకా దా, ఇదిగో ఇదిగో ఇదిగో.
మంచి చేస్తారు. వాయమ్మో ఏం చేసుకున్నాడేంది?
నాకు నాకు ఇక్కడ.
మగుక ఏ
ఇంకా చాలే పోదు.
హ్యాపీ హోలీ.
హ్యాపీ పోదు జరుగుతున్నాయి. ఇట్లా నువ్వు ఇట్లా ఏ
జరగ అడ్డలే పోదు, అబ్బాయి రాసేద్దాం.
ఏ ఇక్కడ ఆగు. ఈ మొత్తం మొత్తం.
పుయ్ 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 అమ్మమ్మ పుయ్.
హ్యాపీ హోలీ Holi రే.
Happy Holi mummy.
ఏదేది ఏడ రాస్తున్నావు? నా కాలుకి రాస్తున్నావా?
Happy Holi mummy.
Happy Holi బోదు.
Happy Holi mummy.
అమ్మా పూర్వమ్మ ఏటమ్మ నీ ఫేస్ చూపి. హ్యాపీ హోలీ. అబ్బబ్బబ్బలే ఆడుతున్నావు పూర్వమ్మ. పూర్వి ఇటు చూడురా, ఇటు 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 ఇటు. ఇదిగో నాకు రాయ్, ఇదిగో ఇదిగో. Happy Holi, happy Holi.
Happy Holi.
మీ ఇద్దరు రాసుకోవాలి. ఇంకా చాలు, ఇంకా చాలు, నాకు చాలు. మీ ఇద్దరు బోదు తమ్ముడికి రాయి, తమ్ముడు నీకు రాసు.
నాకు బాగా.
Namir bhai, Namir bhai, Purvik Namir bhai, Namir bhai, Namir bhai మళ్ళీ.
ఇచ్చుడు పురుకు.
చూసారు కదండి, ఇలా జరిగింది. ఇక ఫైనల్ టచ్ వచ్చేసి వాటర్ అనమాట. ఇక బాత్రూంలోకి పంపించాను అనమాట. ఇద్దరు ఇక వాటర్తో కూడా కాసేపు హోలీ అయితే ఆడుకున్నారు. మా పిల్లల హోలీ ఇలా జరిగిందండి.